హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు పచ్చి ఉల్లిని ఇలా వాడి చూడండి, షుగర్ ఎంత ఉన్నా సరే దెబ్బకి కంట్రోల్ అవుతుంది. అవును, ఒకే ఒక్క ఉల్లిపాయతో షుగర్ని పనిపట్టొచ్చు. ఇది సాంప్రదాయక ఆయుర్వేద వైద్యం చెబుతోందండోయ్. ఇటీవల కాలంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న షుగర్ వ్యాధికి చక్కటి పరిష్కారాలు చూపిస్తోంది. అల్లోపతి మందులకు లొంగని హై షుగర్ సైతం యాభై గ్రాముల ఉల్లిపాయతో దెబ్బకు దిగి వస్తుందని పేర్కొంటుందండోయ్. చేయాల్సిందల్లా కింద చెప్పిన విధంగా ఉల్లిపాయను క్రమం తప్పకుండా తింటూ ఉండడమే. చూడండి, ఇలా ఏడు రోజులు చేస్తే అద్భుతమైన ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుస్తాయండోయ్. నేను భరోసా ఇస్తున్నాను. పాశ్చాత్య అలవాట్ల కారణంగా సోకిన షుగర్ వ్యాధికి మన వంటింటి వైద్యం చెప్పే చక్కని పరిష్కారాన్ని తెలుసుకోండి. మరి మీరు ఆచరించడంతో పాటు నలుగురికి కూడా తెలిసేలా షేర్ చేయండి. ఇలా చేయాలి. రోజుకి యాభై గ్రాములు పచ్చి ఉల్లిపాయలను ఖచ్చితంగా తినాలండి. ఉదయం పచ్చిది తిన్నా సరే, అన్నంలో కలుపుకుని తిన్నా సరే, పచ్చిది మాత్రం తినాలి. యాభై గ్రాములు పచ్చి ఉల్లిపాయ ఇరవై యూనిట్ల ఇన్సులిన్తో సమానమండి. ఏడు రోజులు క్రమం తప్పకుండా తింటే చాలు, ఫుల్ హైలో ఉన్న షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుందండోయ్. యాభై గ్రాములు ఒకేసారి తినలేకపోతే ఉదయం కొంచెం, మధ్యాహ్నం కొంచెం, సాయంత్రం కొంచెం తింటూ ఉండండి. పచ్చి ఉల్లిపాయతో పచ్చి పులుసు చేసుకుని తింటే అబ్బా అన్నం ఎంత బాగుంటుందో తెలుసా. వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకుని తినండి, అప్పుడైనా సరిపోతుంది. పచ్చి ఉల్లిపాయతో ఇతర ప్రయోజనాలు చూడండి. ఉల్లిపాయను సన్నని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను నీటిలో వేసి మరిగించి తాగుతుంటే మూత్రంలో మంట కూడా తగ్గిపోతుందండోయ్. ఉల్లిపాయను గుజ్జుగా దంచి మూడు టేబుల్ స్పూన్లు వెనిగర్ కలిపి తింటూ ఉంటే జీర్ణాశయ సంబంధ సమస్యలు తగ్గిపోయి ఆ వ్యవస్థలు పటిష్టమవుతాయండి. ఉల్లిపాయను గుజ్జుగా దంచి దానికి చిటికెడు నల్ల ఉప్పు పొడిని కలిపి రోజు రెండు మూడు సార్లు ఉంటే తింటే చాలు, నీళ్ళ విరోచనాలు వాంతులు కూడా అదుపులోకి వస్తాయండి.
పచ్చి ఉల్లిపాయలను నిత్యం ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే మహిళల్లో వచ్చే ఋతుక్రమ సమస్య కూడా తగ్గిపోతుందండి. అదే అదే మరి పురుషులకి వీర్య కణాల సమస్య పోతుందండి. పడక గదిలో జోష్ వస్తుంది వాళ్ళకి. పచ్చి ఉల్లిపాయలను తినడం వల్ల బీపీ, గుండెపోటు, ఆస్తమా, అలర్జీలు, ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు, నిద్రలేమి, స్థూలకాయం వంటి సమస్యలను కూడా నెగ్గుకు రావచ్చండి. మరి అయితే మొదలు పెట్టండి.